వెంకటేశన్న, మూడిళ్ళ వెంకటేశన్న ఆ సైడ్ ఉండకూడదు, మీరు ఈ సైడ్ రావాలంట. వాళ్ళు కూడా ఆ సైడ్ దొరుకుతారంట. ఆ చివరి మీరు జరగాలి బాబు. యూట్యూబ్ వాళ్ళు కూడా ఇక్కడ రావాలి, నాకు కొంచెం ఇంత రావాలి. ఆ సైడ్ పోతారు వాళ్ళు కూడా.
గౌరవనీయులు అవును మండల కన్వీనర్ తిరుపతయ్య గారు రెండు మాటలు మాట్లాడి ఆగవా కొట్టాలి, టెంకాయ కొట్టాలి, మన కన్వీనర్ టెంకాయ కొట్టాలి.
తీస్తాడు కదా ఇక్కడ పని
అదే బొట్టు పెట్టుకోవా, నేను బొట్టు పెట్టుకో.
కొంచెం
మా చెల్లెని పెట్టుకొని బొట్టు పెట్టుకోవా.
కొంచెం ఆడ పని ఉంది అంటే ఏ కింద పడుతుంది చూడు, బరువు ఉంది
కింద పడతా.
ఛానల్
మండల కన్వీనర్ తిరుపతి నాయుడు గారు రెండు మాటలు మాట్లాడి ఈ ఇచ్చిన ఐదు వేలు చాలదు, వచ్చే సంవత్సరానికి మీ చేతుల మీదుగా నువ్వు ఇస్తావా?
అన్నా ఓనా
ఆయన మనస్ఫూర్తితో ఆయన పదవి అభివృద్ధి చెంది
హాయ్ బ్రో హాయ్.
ఐఫోన్
తెలుగుదేశం నాయకుడిగా అభివృద్ధి చెంది ఆ బహుమతిని ఇప్పుడే తిరుపతి నాయుడు గారు ప్రకటించవలసిందిగా మండల కన్వీనర్ బాబు వారు ప్రకటించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
యూట్యూబ్లో అవేనా ఫ్రిజం యాప ఫ్రిజమా ఫ్రిజం లైవా డైరెక్ట్
ఫ్రీజం
తెలుస్తుంది. సెట్టింగ్ ఫ్రిజం సెట్టింగ్ నీకు
ఎవరికి? నాకు
చేద్దాం చూద్దామని ఎవరిని నమ్మకూడదు, చెప్పిన వాళ్ళనే నమ్మాలా?
తెలుసా? నీకు తెలుసా?
ఉండ చెప్తారు, ఉండవా నువ్వు?
నా ఛానలే
మది ఫ్రిజం లైవ్ పెడితే మధ్యన కట్ అయిపోతుంది.
మీకే మీదే ఛానల్
ఖచ్చితంగా చేద్దామని చెప్పారు.
చర్చిది ఏబిఎం
కానీ ఆ బహుమతి ఎంతనో చెప్పాలని ఇప్పుడే అడుగుతున్నాం. మీరు వచ్చే సంవత్సరానికి బహుమతి కూడా తిరుపతి గారిని ప్రత్యేకంగా అడుగుతున్నాం.
టవర్ వల్ల నెట్వర్క్
వారు చెప్పాలి. ట్రాక్టర్ వాళ్ళు లక్ష రూపాయలు చెప్పారు, ఇంకొకరు కూడా లక్ష రూపాయలు చెప్పారు. నువ్వు కూడా ఏ బహుమతి చెప్తావో ఇప్పుడు చెప్పవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
అన్నా. చేయి కొంచెం తీయనా.
ఖచ్చితంగా పివి నారాయణ ఆదేశాల మేరకు నేను ఇస్తానంటే చెప్తే కాదు, నువ్వు చెప్పే మాట చెప్పాలి.
ఫ్యాన్ ఎంత పడుతుంది దీనికి?
రెండు వేలు
అది గడ్డ
చేస్తామంటే యాభై ముప్పై ఎంత అని అడుగుతున్నాం.
ఫ్యాన్ ఒకటే
ఆ మాట చెప్పు, పది రూపాయలు కూడా చెప్పాలి. గట్టిగా చప్పట్లు కొట్టాలి. సూపర్ డాన్ బండ ఎక్కాలి సార్, మీరు ఒకసారి బండెక్కి ఫోటో దిగాలి. రాజస్థాన్ నుంచి విచ్చేసినటువంటి ట్రాక్టర్ ప్రముఖ వ్యాపారవేత్తలు
గంట సేపు పెడితే ఏం కాదు కదా.
ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టచ్చు.
వారు కూడా విచ్చేసినటువంటి
ఫ్యాన్ లేకుండా
ఫ్యాన్ ఉంటాయి
గౌరవ పెద్దలు.
ఫ్యాన్ లేకుండా ఏం చేయాలి పెట్టచ్చు, మరి గంట పడతా.
అర్ధ గంట.
ఫుల్ వీట్ అవుతుంది.
సాగల్ నరసింహుడు, సాగల్ నరసింహుడు రావాలి.
పనికిరాదు కెమెరా, కెమెరా పనికిరాదు. ఇంకా అట్లా పెట్టకూడదు, లోపల ఉండేటివి కాలిపోతాయి.
వస్తున్నాడు వస్తున్నాడు. రాజస్థాన్ నుంచి కూడా వచ్చారు.
ఒక పదిహేను నిమిషాలు అంటే ఏం కాదు, తక్కువ ఉంటుంది.
ఇలాంటి కార్యక్రమాన్ని చూడడానికి
గంటలు పెట్టినారనుకో కాలిపోతుంది. ఏం మళ్ళీ కెమెరా ఒక వస్తే రెండు నెలల కంటే ఎక్కువ రాదు, ఆరు నెలలు.
చాలా బనావు.
మా తొంభై వేలు
మాకు హిందీ రాదు, తెలుగు మీ
హలో
అది
అది యాభై
కాజా అందరూ ఆ చివర పంపించాలి, మీరు ఈ సైడ్ వెళ్తారంట వాళ్ళు.
అది X hundred
sir live photo తీయాలి సార్.
యాడుంది
సార్ గాజుల కుమారస్వామి గారు, సార్ గాజుల కుమారస్వామి గారు
సార్ గౌరవ పెద్దలు పోలీసు సార్ వారు
ఆరు వందలు
రావాలని అడుగుతున్నారు. సాగల్ నరసింహుడు గారు అయ్యగారు రావాలని అడుగుతున్నారు.
కర్నూలు దొరుకుతుందా ఫ్యాను?
రాజస్థాన్ నుంచి విచ్చేసి ఉన్నారు. ఒక ట్రాక్టర్ వ్యాపారానికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించడానికి విచ్చేసినటువంటి గౌరవ
వాజా
బుక్ చేసుకోవాలా?
పెద్దలు
బుక్ చేసుకోవాలా? అంగట్లో దొరకవా
లలిత్ గారు,
దొరికితే తక్కువ.
షంసీద్ ఖాన్ గారు కూడా విచ్చున్నారు. వారికి వారి కుటుంబానికి అల్లా ఆశీస్సులు ఎల్ల వేళలా సదా ఉండాలని వేడుకుంటూ వారి వేరే వ్యాపార అభివృద్ధి చెందాలి. ఇలాంటి కార్యక్రమానికి వచ్చే సంవత్సరానికి కూడా ఖచ్చితంగా మీరు రావాలని పదే పదే కోరుతున్నాం. ఓకే, అదే నెక్స్ట్ ఇయర్ ఇదే కార్యక్రమం కానే కదా, जल्दी आना कहते स्वामी, एक तीन दिन चार दिन स्वामी आना कहते. अच्छी बात वैसे होना तुम्हारे को. వచ్చే సంవత్సరానికి ఒక ప్రైజ్ కూడా అడుగుతున్నారు భక్తాదులు. మీరు ఒక ప్రైజ్ కూడా సరిగా అయితే
అన్నా సైడ్ జరగండి అన్న మీరు.
कितने में भेजी बोले बोल रहा हूँ तो बीस हजार గట్టి చెప్పకుండా ఇరవై ఐదు వేల రూపాయలు వచ్చే సంవత్సరానికి సూపర్ డన్. వాళ్ళ మామ right super sir, thank you. Okay okay sir, వీళ్ళు కూడా ఒకసారి ఫోటో తీయాలి, బండ పైన ఫోటో తీయండి.
ఏడబెట్టింది
మీకు? సబ్స్క్రైబ్ ఎందుకుంటారు కదా నీకు?
ఎనభై వేలు.
ఎనభై వేలు చేయనికి వస్తుందా నీకు? బుక్ చేయనికి
ఒక్క నిమిషం
ఎంత సేవ్ చేసి
ఓకే డన్. సాయి అటు మైక్ సాయి
ఓసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. గోనెగండ్ల టీడీపీ మండల కార్యదర్శి గారు.
సూపర్ కొద్దిగా ముందుకు రా తిరుపతి, కొద్దిగా ముందుకు రా, ఇంకా ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా, ఇంకా రా.
అన్నా,
ఈ చెయ్యి పెట్టు అట్లా. Done. Okay
ఎండ సాగు
super done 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 done.
Virendra రే
Okay Swami,
బాగా అసలేదురా, హీట్ అవుతుంది.
కెమెరా పోతుందిరా, కెమెరా పోతుంది పెట్టు.
ఎవరు లేకండి మీరు ఇప్పుడు లెక్కనే తొక్కిందనుకో గోవిందా మీరు.
డ్రాలో పద్నాలుగవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చాకలి నరసమ్మ గారు, పెద్దనేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా. డ్రాలో ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో చిట్ట చివరి జతగా మందాడి చిదంబరం రెడ్డి గారు, గడ్డబసాపురం గ్రామం, వనపర్తి జిల్లా సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గౌరవనీయులు పెద్దలు, సీనియర్ కాంట్రాక్టర్ అయినటువంటి గౌరవ పెద్దలు అమరేశప్ప గారికి, గాజుల అమరేశప్ప గారికి స్వాగత స్వాగతం పలుకుతూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గాజుల అమరేశ్వరప్ప గారికి మా కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని చాకలి నరసమ్మ గారి యొక్క జత ఒక నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మొదటి రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి మొదటి రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు చాకలి నరసమ్మ గారు.
వాసన్నా Hi bro, hi.
బాచనా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. చాకలి నరసమ్మ గారి ఎడ్ల జత ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి రెండవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆరవ స్థానానికి రెండవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
బుల్స్ రైడర్ శ్రీకాంత్ ఛానల్లో లైవ్ వస్తుంది. ఆ యొక్క ఛానల్లోకి వెళ్ళి లైవ్ చూడండి. బాచనా.
ఇంకొక జత హెవీ కాంపిటీషన్ జతనండి బాబు.
చెప్తారు కానీ కనబడుతుంది, నీట్గా వస్తుందా? బుల్స్ రైడర్ శ్రీకాంత్ యూట్యూబ్ ఛానల్లో లైవ్ వస్తుంది, వెళ్ళి చూడండి గైస్.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న చాకలి నరసమ్మ గారి ఎడ్ల జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి మూడవ రౌండ్ లో పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఫోర్ కేలో వస్తుంది లైవ్, వెళ్ళి చూడండి. అన్నా కొంచెం సైడ్ జరుగురా నాన్న. Govind Kumar hi bro, hi.
వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్.
బాగున్నానన్నా, నువ్వు బాగున్నావా అన్నా? మేము యాదవులం కాదన్నా. వెనక పోతున్నారు. లేదన్నా, రేపు సీనియర్ లేదు. హలో, ఈయనే ఉన్నా, లైవ్లో ఉన్నా, మళ్ళీ చేస్తాడు
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని చాకలి నరసమ్మ గారి ఎడ్ల జత ఏడు నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి నాలుగవ రౌండ్ లో నలభై సెకండ్లు వెనకబడి ఉన్నారు.
బ్రో. రేపు సీనియర్ లేదు బ్రో, ఈరోజు లాస్ట్ న్యూ కేటగిరీ విభాగం
రైతు సోదరులారా, వచ్చే జత కూడా హెవీ కాంపిటీషన్ జతనే. మందాడి చిదంబరరెడ్డి గారు, గడ్డబసాపురం గ్రామం, వనపర్తి జిల్లా వారి జత సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
లైవ్ తీస్తాను. మాది కూడా అదే బాయ్ బాయ్ అన్నయ్య. ఓనా ఏం పంచాయతీ, పెద్ద పంచాయతీ వేసినారు వీరేష్ అన్న.
ఓకే అన్న, మన ఛానల్ నుంచి కూడా లైవ్ ఉంది. మన ఛానల్లో వెళ్ళి చూడండి. బుల్స్ రైడర్ శ్రీకాంత్ ఛానల్లో లైవ్ ఉంటుంది. ఆ యొక్క ఛానల్లోకి వెళ్ళి లైవ్ అయితే చూడండి. ఫోర్ కే క్లారిటీలో తీస్తున్న ఐఫోన్తో తీస్తున్న లైవ్ వెళ్ళి చూడండి. ప్రతి ఒక్కరు వెళ్ళి ఆ ఛానల్లోకి అయితే వెళ్ళండి. ఓకే అన్న, ఒంగోలు బుల్స్ స్పర్శ అన్నా. ఓనా
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఐదవ రౌండ్ లో ఒక నిమిషం వెనుకబడి ఉన్నారు. ఆరవ స్థానానికి ఐదవ రౌండ్ లో ఒక నిమిషం వెనుకబడి ఉన్నారు. నాగరాజు గారు, వచ్చే రౌండ్ ఆరవ round,
Venkateswarlu hi bro, hi bye.
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
చివరి జత వారు తీసుకురావాల. డ్రాలో పదహైదవ జత మందాడి చిదంబరం రెడ్డి గారు, గడ్డ కసాపురం గ్రామం, తెలంగాణ రాష్ట్రం వారి చేత తీసుకురావాలా. మంచి కాంపిటీషన్ జత చివరి జత కూడా. ఆ జత అయిన వెంటనే విజేతలు ప్రకటించే బహుమతులు కూడా డయాసెస్ వద్ద అందజేయడం జరుగుతుంది.
వీరేంద్ర, వీరే వీరేంద్ర ముందరకేసుకో.
అదేవిధంగా ఈదుల దేవరకొండ సుభాన్ గారికి ఈ యొక్క కమిటీ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క రైతు సంబరాల కార్యక్రమానికి కంకర మిషన్ సుభాన్ గారు ఈదుల దేవరకొండ వాస్తవ్యులు యాభై వేల రూపాయలుగా ప్రకటించున్నారు. వారు కోర్టులకు సాధారణంగా రావాల్సిన తుల్లా గారు తీసుకురావాలి. రామతుల్లా గారు అన్నా సుభాన్ అన్న లోపలికి రావాలన్నా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఆరవ రౌండ్ లో ఒక నిమిషం పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
మొత్తం పదహైదు పద్నాలుగు అన్న ఒకటి దేవస్థానం సెట్టు, దేవస్థానం సెట్తో పదహైదు జతలు.
ఈ యొక్క రైతు సంబరాల కార్యక్రమానికి అడిగిన తక్షణమే కాదనకుండా యాభై వేల రూపాయలు ప్రకటన.
గౌరవనీయుల పెద్దలు ఈదులమండ వాస్తవ్యులు సుభాన్ గారు, కంకర మిషన్ సుభాన్ గారు సోదర స్వాగతం, సుస్వాగతం. రావాలి సార్ మీరు బాబాయ్ సుభాన్ గారు, మీ దోస్తు అమరేశప్ప గారు కూడా ఉన్నారు. అంతా ఊరికల్లుడా ఊర్లాలుడా? ఊరికల్లుడా రైట్. అదే సార్ ఊరికల్లుడా ఓకే.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
ఏం చేస్తుంది?
వద్దా
రకాల కంపెనీ మాట కాదు
తీసేస్తున్నారా?
ఒక్కరికి ఒక రూపాయి.